అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఎస్, నిన్న జరిగినటువంటి ఫ్లైట్ ప్రమాదంలో దాదాపుగా రెండు వందల అరవై ఐదు మంది అక్కడికక్కడే దుర్మరణం చెందారు సార్. అయితే యాజ్ ఎ రిటైర్డ్ ఆఫీసర్గా మీరు పైలట్లు చివరి కాల్లో ఆ బ్లాక్ బాక్స్లో ఏం రికార్డ్ అయి ఉంటుంది, అదేవిధంగా ఒకే ఒక్క ప్యాసింజర్ మాత్రమే బతికి బ- బయటపడ్డారు.
హలో,
ఆయన ఆయన ఎలా బతకగలిగాడు, పైలట్లకి సాధ్యం కాంది ప్యాసింజర్కి ఎలా సాధ్యమైంది అనే కోణంలో ఒకసారి మీ అనాలిసిస్ చెప్పగలుగుతారు సార్?
ఆ, ఏం జరిగి ఉంటుందంటేనండి, అక్కడ నిన్నంతా వీడియోలు కూడా బయటకు వచ్చాయి.
Yes sir.
అందులో మనము రన్వే చివరి దాకా వెళ్ళి టేక్ ఆఫ్ ఒక సుమారు పదహారు పదిహేడు సెకండ్ మాత్రమే ఆకాశంలో ఉండి అక్కడికి అక్కడి నుంచి ఒక పది పన్నెండు సెకండ్లలో ఆ అంటే సుమారు ఇరవై ఐదు ఇరవై ఆరు సెకండ్లలో భూమిని తాకినందుకు స్పష్టంగా కనపడ్డది.
Okay sir.
So దీనికి రెండు కారణాలు ఉంటాయండి సుమారు. అంటే ఇవన్నీ స్పెక్యులేషన్స్, ఎంక్వైరీ మొదలైంది కాబట్టి ఇదమిత్తంగా ఏమిటి అన్నది వాళ్ళు తెలుస్తారు.
ఓకే.
ఒకటి ఎక్స్టర్నల్ అంటే బాహ్యం, బయట పక్షులు ఢీకొంటాం కానీ విమానాన్ని ఇతరత్ర ఇంకేదైనా ఫారిన్ ఆబ్జెక్ట్ తగిలినప్పుడు లోపలికి వచ్చే గాలి విమానానికి లోపల ఉన్నటువంటి ఇంధనం ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ అంటారు, అది కంబషన్ చాంబర్ లోకి వెళ్తుంది విమానం రెక్కలు అడుగునున్నటువంటి ట్యాంకుల ద్వారా, పైప్స్ ద్వారా.
ఓకే.
ఇప్పుడు గాలి లోపలికి వచ్చి ఇవి రెండు మండి కంబషన్ చాంబర్ లో ఫస్ట్ పవర్ డెవలప్ అవుతుంది.
ఓకే.
సో బయట నుంచి గాలి రాకుండా ఏమి అడ్డంకులు ఏర్పడ్డాయి అన్నది ఒక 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 యాంగిల్.
Okay sir.
అది అది పక్షులు ఢీకొన్నాయా లేదా ఏదన్నా మెకానికల్ ఫెయిల్యూర్ అయ్యి బ్లేడ్స్ లో లోపల స్టేజెస్ లో గాలి రాలేకపోవడం, రకరకాల కారణాలు ఉండొచ్చు. అలాగే రెండు ఇంజన్లలో అది చాలా ఆశ్చర్యకరం. ఒక ఇంజన్ లో ఉన్న నాలుగు ఇంజన్స్ పెద్ద పెద్ద విమానాలకు ఉంటాయి. సో సామాన్యంగా ఆ ఒకటి రెండు ఇంజన్స్ లో పక్షులు ఢీ కొట్టడం అన్నది సర్వసాధారణంగా అవుతూ ఉంటాయి. That airport పరిసర ప్రాంతాల్లో జనవాసాలు ఉండటం, తినే వ్యర్థాలని ఆహారాలు పడేయటం, ఆహారం కోసం అవి రావటము. సో అది బయట నుంచి వచ్చిందా? కాదు, బయట నుంచి ఎటువంటి బర్డ్ హిట్ కాలేదు, ఇంకేమీ ఫారిన్ ఆబ్జెక్ట్ ఇంజన్లకి తగలలేదు అంటే ఆ అంతర్గతంగా ఏదైనా టెక్నికల్ ఫెయిల్యూర్ అయిందా, సాంకేతిక లోపం.
ఓకే.
అది అంటే ఆ ఫ్యూయల్ లోపలికి వెళ్ళటానికి ఏదన్నా మెకానికల్ బ్రేక్ డౌన్ అవుతుంది. కానీ ఏ ఇంజన్ కి సంబంధించిన ఫ్యూయల్ వ్యవస్థ కామన్ గా ఉన్నటువంటి ఫ్యూయల్ ఉన్నా వాటి పైపులు, బూస్టర్ పంప్స్, మోటార్స్ ద్వారా ఇంజన్ లోకి వెళ్ళిపోతుంది. అంటే ఒక ఇంజన్ లో సమస్య ఏర్పడినా రెండో ఇంజన్ ఉంటుంది. టేక్ ఆఫ్ టైమ్ లో కొంచెం కష్టమైన పైలట్ అనుభవంతో గాల్లోకి ఎగిరి ఆ ఎమర్జెన్సీ డిక్లేర్ చేసి వాళ్ళు తిరిగి ల్యాండ్ చేసేస్తారు. అప్పుడు ఎక్కడ వెంటనే స్ట్రిప్పింగ్ అంటారు, అది ఓపెన్ చేసి ఇంజన్ ఇతరత్ర పార్ట్స్ అన్ని ఎక్కడ ఏం జరిగిందో వెంటనే
Okay.
హ్మ్.
తెలిసిపోతుంది. కానీ ఈ ఉన్న రెండు ఇంజిన్స్ పనిచేయటం మానేసాయి టేక్ ఆఫ్ అయిన ఒక పదిహేను సెకండ్లలో.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది చాలా అరుదుగా, అత్యంత ఆశ్చర్యకరంగా, బాధాకరంగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒకేసారి మొత్తం వ్యవస్థలన్నీ కుప్పకూలటం అనేది చాలా అరుదు.
హ్మ్.
ఇప్పుడు కొంత దూరం ప్రయాణించిన తర్వాత అయ్యింది అట్లా టేక్ ఆఫ్ అయ్యి అవంగానే అసలు పూర్తిగా టేక్ ఆఫ్ అయ్యి కాలేదు.
హ్మ్.
సో ఈ రెండు కాంబినేషన్ లో రెండు అయ్యాయా లేకపోతే ఒకటే అయిందా అన్నది ఆ బ్లాక్ బాక్స్ లో చాలా వరకు వివరాలు ఉంటాయి.
హ్మ్.
బ్లాక్ బాక్స్ లో రెండు ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
కాక్పిట్ వాయిస్ రికార్డర్ అని ఉంటుంది.
Okay sir.
Pilots తమలో తాము ఏం మాట్లాడుకున్నారు, కింద ఏటీసీతో ఏం మాట్లాడారు అనేది రికార్డ్ అయిపోతుంది చిట్ట చివరి సెకండ్ వరకు.
ఓకే. ఆ!
రెండవది ఫ్లైట్ డేటా రికార్డర్ ఉంటుంది. చాలా హార్డ్ డిస్క్ అది ఉండి లేటెస్ట్ ఎలక్ట్రానిక్ డివైసెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి ఇంజిన్ లో ఉన్నటువంటి మొత్తం వ్యవస్థ more than hundred hundred fifty parameters వరకు నిరంతరం రికార్డ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో వాటిని రెండింటిని విశ్లేషించే డేటాని మిల్కింగ్ అంటారు, డికోడింగ్ అంటారు.
హ్మ్.
అది చేసిన తర్వాత స్పష్టమైన అవగాహన వస్తుంది. అప్పటి వరకు ఇదిలా అదలా అని మనం ఉండొచ్చు, బట్ అఫీషియల్ గా ఆ ఎంక్వైరీ వచ్చిన తర్వాత తెలుస్తుంది.
ఓకే సార్. హ్మ్. సార్ ఇక్కడ అంటే అంత పెద్ద క్రాష్ జరిగింది కాబట్టి ఏ ఒక్కరు కూడా బతికే ఛాన్స్ లేదని చెప్పేసి అహ్మదాబాద్ సిపి జ్ఞానేంద్ర సింగ్ చెప్పారు.
సో ఉండదండి. ఎందుకంటే ఏమైందంటే అక్కడ స్పష్టంగా ఏమైందంటే విమానం కుప్పకూలిపోయింది, కింద మెలగ దిగిపోయింది, అందులో పవర్ లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎప్పుడైతే పైలట్ మేడే అన్నటువంటి డిస్ట్రెస్ సిగ్నల్ ఇచ్చాడో, మేడేర్ అంటే మేడే కాదండి, అన్ని ఛానల్స్ లో మేడే, మే ఎంఈఐడిఈఆర్, అది ఫ్రెంచి పదము.
హ్మ్. హ్మ్. ఓకే.
మేము చాలా తీవ్రమైనటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో నిస్సహాయులై ఉన్నాము అన్నది అర్థం.
ఓకే.
అంటే ఏం చేయలేని నేను విమానాన్ని కూలిపోతుందని చెప్పడం.
మెయిడేయిరా సార్ అది?
సో మేడేర్ అండి, మేడేర్ అంటే పడవలు, నావలు, దూరంగా ఉన్న నావలు, విమానయానాలు ప్రపంచవ్యాప్తంగా వాడేటువంటి సిగ్నల్ అది.
ఆహ్, ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
అంటే అది పైలట్ అనౌన్స్ చేశాడు అంటే విమానం పూర్తిగా నియంత్రణ కోల్పోయింది, నేనేం చేయలేను అని అర్థం.
ఓకే. పైలట్‌ల చేతిలో ఇంకేం లేదని.
సో అంటే ఇంకేం లేదు దాని అర్థం.
ఓకే. హ్మ్.
సో తీవ్రమైనటువంటి ఎమర్జెన్సీ అంటే కేవలం హైడ్రాలిక్ విమానం కానీ పైలట్ కి వెంటనే తెలిసిపోతుంది కదా.
Okay sir. Okay.
ప్రధానమైనది ఇంజను, అందులో పవర్ పోయింది, ముందుకు సాగట్లేదు, పైకి ఎగరట్లేదు అంటే అది చాలా తీవ్రమైన సిచ్యువేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి తీవ్రమైనటువంటి సమస్య వచ్చినప్పుడు వెంటనే మేడేర్ ఇస్తారు.
ఓకే.
ఇక్కడ విమానంలో థ్రస్ట్ పవర్ లాస్ అయిపోయింది, లిఫ్ట్ పోవట్లేదు, విమానం ఎగరలేకపోతుంది అన్న సందేశం ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
సో అక్కడ గాల్లో ఉన్న దాన్ని కింద ఏటీసీ వాళ్ళు ఏం చేయగలరు? సామాన్యంగా ఏటీసీ వాళ్ళు ఏం చేస్తారంటే, నేను వెనక్కి వస్తున్నాను, వెనక్కి వచ్చే అవకాశం ఉందన్న ఇంజన్ అన్నా ఉన్నది, హైడ్రాలిక్ ఫెయిల్యూర్ అయింది, వీల్స్ ఓపెన్ కాలేదు, ఇట్లా రకరకాల సమస్యలతో వాళ్ళు క్రాష్ ల్యాండింగ్, ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేస్తారు.
హ్మ్. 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 అంటే సార్ ఇక్కడ మేడేర్ కాల్ ఇచ్చినా కూడా ఏటీసీ రెస్పాన్స్ అవ్వలేదు, రియాక్ట్ అవ్వలేదు అని చెప్పేసి కూడా వస్తున్నాయి.
చేసినప్పుడు అంటే ఇప్పుడు అక్కడ ఉన్నది ఎంత అండి, టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఏం చేయగలరు? పది పదిహేను సెకండ్స్ లో రికార్డ్ కాలేదు అంటే మీరు వెంటనే వెనక్కి రండి అంటారు.
అంతేనా సార్? ఓకే. అంటే మినిమమ్ అంటే మినిమమ్ ఎంత టైమ్ ఉంటే సేవ్ చేయగలిగే ఛాన్సెస్ ఉంటాయి సార్?
అంతేగాని ఎక్కడ పడితే అంటే ఒక ముందు ఒక ఇంజన్ అన్నా కనీసం పనిచేయాలి, ఫస్ట్ పాయింట్.
ఓకే.
ఒక ఇంజన్ అన్నా ఉంటే గాల్లోకి ఎగిరింది కొంచెం దూరం వెళ్ళి మళ్ళా వెనక్కి టర్నింగ్ తిరిగి రావాలి కదా.
హ్మ్. హ్మ్.
అక్కడికక్కడ గాలిలో ఎనిమిది వందల అడుగుల్లో ఇదేమి సినిమాల్లో చూపించినట్టు షార్ప్ టర్న్ తీసుకొని వెనక్కి ల్యాండ్ అవ్వటం ఉండదు కదా.
హ్మ్. అదేలెండి. అదేలెండి.
పెద్ద విమానము, ఆల్ వెయిట్ ఉంటుంది, కొన్ని ఆ టన్నుల బరువు ఉంటుంది. దాన్ని ముందుకు తీసుకువెళ్ళి కొంత హైట్ కి తీసుకువెళ్ళి అక్కడి నుంచి టర్నింగ్ తీసుకొని మిగతా ఫ్లైట్స్ అన్ని ల్యాండింగ్ అవుతూ ఉంటాయి రెగ్యులర్ షెడ్యూల్లో. అవి టేక్ ఆఫ్ కి రెడీగా ఉన్న ఉంటాయి, ల్యాండింగ్ వాటన్నిటిని ఆపేసి ఇది ఒక్కటి జాగ్రత్తగా దిగాలి, దిగిన తర్వాత ఎటువంటి తేడా రాకూడదు. అందుకని అగ్నిమాపక శకటాలు క్రాష్ టెండర్స్ అంటారు. విమానం
అంటే సార్ ఇక్కడ రెండు రెండు ఇంజన్లు పనిచేస్తేనే ఎమర్జెన్సీ ల్యాండింగ్ కూడా సాధ్యమవుతుంది, లేదంటే అవ్వదు.
అంతే. అంటే ఏ ఒక్క ఇంజిన్ పని, ఇక్కడ రెండు ఉన్నాయి కాబట్టి రెండు పనిచేయలేదు.
ఓకే.
నాలుగు ఇంజిన్ల చోట కనీసం ఒక ఇంజిన్ ఉన్నా పైలట్ అనుభవం మీద, నైపుణ్యం మీద ల్యాండ్ కావచ్చు.
ఓకే.
ఈవెన్ హైడ్రాలిక్ ఫెయిల్యూర్ అయిపోయి వీల్స్ ఓపెన్ కావట్లేదంటే పొట్ట మీద కూడా landing, crash landing, belly landing అంటారు. ఇలా రకరకాలుగా ఉంటుంది. ఆ అవకాశం కూడా లేదు, ఏం చేయగలరు. అందుకే మేడర్ కాల్ చేశాడు, నేనేం చేయలేము అని చెప్పి.
ఓకే.
సో ఆ పవర్ లాస్ ఎందుకైంది, ఇందాక చెప్పినట్టు అంతర్గతంగా ఏమన్నా అయిందా లేకపోతే బయట నుంచి పక్షులు కానీ ఇంకేదన్నా వస్తువు తగిలిందా అన్నది కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీలో తేలుతుంది.
ఓకే.
ఆ ఫ్లైట్ డేటా రికార్డర్ ని విశ్లేషించి, కాక్పిట్ వాయిస్ రికార్డర్ ని విశ్లేషిస్తే ఖచ్చితమైన కారణం దొరుకుతుంది.
సార్ ఇక్కడ మిగిలినటువంటి ఒకే ఒక్క ప్యాసింజర్ సాదాసీదాగా నడుచుకుంటూ వెళ్ళిపోయే స్థితిలో ఉన్నాడు సార్ ఆయన.
అంటే అది పడిపోయింది. అలా పడిపోయిన తర్వాత మోస్ట్ లైక్లీ పడిపోయిన తర్వాత కూడా, ఎందుకంటే అందులో ఫ్యూయల్ ఫుల్ గా ఉంటుంది, అది ఒక బాంబ్ బ్లాస్ట్ లాగా అయిపోయింది. ఆ డోర్లు అవి ఎక్కడికక్కడ ముక్కలు అయిపోయిన తర్వాత అతను ఒక్కడే బతుకుని బయటకు రాగలిగాడు అన్నట్టు ఒక అర్థం వస్తుంది నాకు అంచనా. అది అతని స్టేట్మెంట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది ఎట్లా బయటపడ్డాడు.
ఓకే.
గాల్లోంచి బయట, గాల్లో అంటే డోర్ ఓపెన్ చేయడం అనేది అంత ఈజీగా ప్యాసింజర్స్ కుదరదు.
ఓకే.
లోపల ఉన్న క్రూ ఓపెన్ చేయాలి.
ఓకే.
ఒకవేళ లోపల ఉన్న క్రూ ఓపెన్ చేస్తే దూకాలనుకున్న వాడు దూకేస్తారు, అది వేరే విషయం.
అవునవును.
కానీ ఇక్కడ అర్థం అవుతుంది ఏంటంటే నా అంచనా వరకు కిందకి పడి పేలిపోయిన తర్వాత కూడా అతను బయటకు రాగలిగాడు. అది భగవంతుడి దయ, మృత్యుంజయుడు అంతే అతను అదృష్టం.
ఓకే. సార్ ఇక్కడ బ్లాక్ బాక్స్ ఏ మెటల్‌తో తయారు చేసి ఉంటుంది సార్? ఎందుకంటే అది అంత క్రాష్ జరిగినా కూడా బర్న్ అవ్వదంట, నీళ్ళలో ఉన్న సిగ్నల్ ఇస్తుందంట.
అంటే చాలా అండి, చాలా స్ట్రాంగ్ ఆ ఉంటుంది. అది ప్రత్యేకంగా తయారు చేస్తారు.
హ్మ్.
ఆ ఇస్తుంది, నీళ్ళలో ఉన్నా వస్తుంది, కొండ చర్యల్లో ఉన్నా ఇస్తుంది, భూమిలో కూరుకుపోయిన ప్రత్యేకమైన మెటల్స్ తో కంపెనీ కంపెనీ ఐదారు రకాల లేయర్స్ తో తయారు చేస్తారు.
హ్మ్. అంటే టైటానియం అనే ఒక మెటల్ బాగా యూజ్ చేస్తారంటారా దాంట్లో?
ఆ చాలా కంపెనీని బట్టి ఉంటుంది. అంటే ఆ బ్లాక్ బాక్స్ తయారు చేసే కంపెనీలు అవి ఏ మెటల్ తో వీళ్ళు ఎవరైతే విమానయాన బోయింగ్ సంస్థలు కానీ ఇతరు అడిగినప్పుడు ఎటువంటి స్టాండర్డ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
టైటానియము, స్టీలు అవి ఎట్టి పరిస్థితుల్లో డ్యామేజ్ కాకుండా దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. సార్ ఇక్కడ టాటా గ్రూప్స్ అంటే టాటా గ్రూప్స్ ఈ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత ఎయిర్ ఇండియాని దీనిపైన విపరీతంగా విమర్శలు వస్తున్నాయి సార్.
అవి ఉన్న పర్పస్
అంటే టాటా గ్రూప్స్ కర సరిగ్గా మెయింటెనెన్స్ చేయట్లేదా ఎయిర్ ఇండియా విమానాల్ని అనేది నిజమేనా సార్?
అట్లా ఉండదండి, అట్లా ఉండదు, ఎట్టి పరిస్థితుల్లో అట్లా ఉండదండి.
హ్మ్.
ఇప్పుడు ఏవి రావు కదండి యాక్సిడెంట్, ఎక్కడో కర్మ కాలిపోతే తప్ప.
అక్కడ అంటే అంటే చిన్న చిన్నవి జరిగినా కూడా పట్టించుకోలేదు, రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు.
కావాలని చెప్పి సర్వీసింగ్
అందుకే ఇంత పెద్ద విమాన ప్రమాదం చోటు చేసుకుందని కొంతమంది వస్తున్నారు.
లేదు, అట్లా ఉండదండి. అవన్నీ అవన్నీ ఊహాగానాలే ఎవరికి, బట్ ఎంక్వైరీ చేస్తే కానీ స్పష్టంగా తెలియదు.
హ్మ్. Okay sir.
ఓకేనండి, thank you thank you.
Okay. Thank you. Thank you so much sir. Thank you so much.
సో మొత్తానికి కాళిదాస్ గారు రిటైర్డ్ ఆఫీసర్ చెప్తున్నారు, పక్షులు తాకి ఉండొచ్చు అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సో ఫ్లైట్ ఒక్కసారి క్రాష్ అయిన తర్వాత తునాతునకలైన ఆ నేపథ్యంలో ఒక ప్యాసింజర్ బయటపడే అవకాశం లేకపోలేదు. అందరూ చనిపోవాలని అక్కడ ఎలాంటి పరిస్థితులు అయితే లేవు. ఒక ప్యాసింజర్ మాత్రం బయట బతికి బయటపడ్డాడు అంటే ముక్కలైన విమానం నుంచి మేబీ క్రాష్ అవ్వకముందే, అంటే ఆ పేలుడు సంభవించే ముందే దూకేసి ఉంటాడు. అతనికి కూడా గాయాలయ్యాయి. నడిచే స్థాయిలో ఉన్నాడంటే కొంత అదృష్టం అనే చెప్పాలి. లక్కీయెస్ట్ పర్సన్ కూడా కాళిదాస్ గారు చెప్తున్నారు. మొత్తానికి బ్లాక్ బాక్స్లో ఏం రికార్డ్ అయ్యాయి, బ్లాక్ బాక్స్లో రికార్డింగ్స్ కూడా రెండు రకాలుగా ఉంటాయని, పైలట్ టు పైలట్ ఏం మాట్లాడుకున్నారని, పైలట్ టు ఏసీటీ ఏం ఏం అనే ఏం డిస్కషన్ జరిగింది అనేది కూడా దాంట్లో రికార్డ్ అయి ఉంటుందని, ఆ బ్లాక్ బాక్స్ రికార్డింగ్స్ బయటకు వస్తేనే విచారణలో నిజాలు నిగ్గు తెలియ అవకాశం ఉందని చెప్పి కూడా రిటైర్డ్ ఆఫీసర్ అయితే చెప్పడం జరిగింది.